ప్రఖ్యాత శాస్త్రీయ సంగీత గాయని ms subbalakshmi గారి గురించి తెలియని వ్యక్తి ఉండరు. అలాంటి ఆమె కూతురు కర్ణాటక సంగీత విద్వాంసురాలు radha vishwanathan కన్నుమూశారు. radha vishwanathan సుమారు ఐదు దశాబ్దాల పాటు స్టేజ్పై తల్లి సుబ్బలక్ష్మితో తోడుగా పాత్ర కచేరీల్లో పాల్గొన్నారు. జనవరి రెండవ తేదీ తన తల్లి తుదిశ్వాస విడిచినట్లు radha vishwanathan కుమారుడు శ్రీనివాసన్ ఓ ప్రకటనలో తెలిపారు. నిమోనియాతో ఆమె బాధపడుతున్నట్లు ఆయన తెలిపారు. తల్లి ms subbalakshmi పాడిన శ్రీమన్ నారాయణ కీర్తన వింటూనే రాధ కన్ను మూశారని ఆయన తెలిపారు. ఇవాళ రాధ గారి అంత్యక్రియలు నిర్వహించనున్నారు. మనకు ఇంతటి సంగీతాన్ని అందించిన అలాంటి వారిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అందుకే రాధ గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా ఆమె ఆత్మ శాంతించాలని కోరుకుంటే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.